వేరే వాళ్ళు తీసాం వాయిస్. ఏ
పత్తి కవర్ అవుతుందమ్మా మాకు రైతులకి. ఇంకా మా పోడు మనం సచ్చేది ఒకటి ఇంకా.
జరగండి జరగండి.
సాక్షులే. ఈ విధంగా ఎన్ని ఎకరాల పంట పత్తి వేసుకున్న రైతు దుస్థితి ఇవాళ మీరందరూ కూడా కల్లారా చూస్తున్నారు. పంట మొత్తం వర్షం ఎక్కువగా వచ్చి పత్తి పంట మొత్తం నష్టపోయాడు. ఎన్నో వేలు తెచ్చి పంట వేసుకుని బీమా కూడా చేసుకోలేదు. బీమా కూడా కాని పరిస్థితుల్లో ఈ పంట నష్టాన్ని ఎవరు ప్రభుత్వమే ఆదుకోవాలి. వీళ్ళకి పంట నష్టపరిహారం ఇచ్చి వీళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అలాగే ప్రతి ఒక్క రైతుకి కూడా పంట వేసుకునే ముందర వాళ్ళందరికీ కూడా బీమా ఇవ్వాల్సిన, రైతు బీమా అందించాల్సిన అది కూడా ప్రభుత్వం పైన బాధ్యత ఉంది. సో ఈ రోజు మీ అందరి తరఫు మీ అందరి మీడియా సమక్షంలో నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, వీరందరికీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రతి రైతుకి అందాలి, అక్కడ ఇక్కడ అని కాకుండా ప్రతి రైతు ఎక్కడైతే వాళ్ళకి నష్టం జరిగిందో, ఏ రైతుకైతే నష్టం జరిగిందో ఆ రైతు ప్రతి రైతుకి ఇవాళ ఆ నష్టపరిహారం అందేలాగా ప్రభుత్వం చూడాలని నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ రైతుని ఇప్పుడే అడిగాను, మొన్న అధికారులు కూడా వచ్చి కొన్ని ప్రాంతాలలో చూసి వెళ్లారు, కానీ ఇక్కడికి ఎవరు రాలేదు. ఎక్కడికైతే అధికారులు రాలేని పరిస్థితి ఉందో, ఎక్కడైతే ఉందో వాళ్ళందరూ కూడా రైతులు వాళ్ళని నమోదు చేసుకోవాలి, వాళ్ళ పంట నష్టం జరిగింది అనేసి నష్టపరిహారానికి వాళ్ళు నమోదు చేసుకుంటే తప్పకుండా ప్రభుత్వం ఆదుకుంటుందని నేను ఆశిస్తున్నాను. అలాగే అధికారుల దృష్టికి కూడా తీసుకుని వెళ్లి వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం అందేలాగా కూడా నేను ప్రయత్నిస్తాను. ఒక మండలంగా ప్రకటించాలి. ఒకవేళ వాళ్ళ మెజర్ అంటే వాళ్ళ దాని ప్రకారము ఏ విధంగా వాళ్ళు మెజర్ చేస్తారు వాళ్ళని ఈ పంట ఏదైతే కరువు మండలం కింద అనే దాంట్లో ఒకవేళ రాకపోయినా కూడా ప్రతి రైతు రైతుయే కాబట్టి ఒక రైతు, ఇద్దరు రైతులు, కొంతమంది ఐదు శాతమే నష్టపోయింది ఈ మండలం అనేసి వాటిని పట్టించుకోకుండా ఉండకూడదు. వాళ్ళందరికీ కూడా ప్రతి రైతుకి కూడా నష్టపరిహారం అందాలి. ఐదు పర్సెంట్ ఐదు శాతం నష్టపోయారా, పది శాతం నష్టపోయిందా ఆ మండలంలో అనేది మెజర్ చేయకూడదు. ప్రతి రైతుకి కూడా అది అందాలి. కాబట్టి నేను రైతులందరికీ కూడా విజ్ఞప్తించుకుంటున్నాను, వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను, మీరందరూ కూడా పంట నష్టం ఏదైతే జరిగిందో అది మీరు నమోదు చేసుకోండి. నమోదు చేసుకుంటే ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, తప్పకుండా వాళ్ళందరికీ కూడా పంట నష్టపరిహారం కూడా దొరుకు దక్కుతుంది అనేసి నేను అందరూ వాళ్ళకి తెలియజేస్తున్నాను. మరి అలాగే ప్రభుత్వానికి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా బీమాని ఇస్తే వాళ్ళకి కొంచెం ఆసరాగా ఉంటుంది. టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళు సూపర్ సిక్స్ ఏదైతే చెప్పారో, ఏ పథకాలు అమలు అయినా అమ్మకు అవ్వకున్నా రైతులకు మటుకు ముందుగా అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. అది ఎప్పుడు అమలు చేస్తారో ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి, ప్రభుత్వానికి. దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక్కటి మటుకు నేను చెప్పదలుచుకున్నాను, ప్రభుత్వం మటుకు రైతులకి అండగా ఉండి మొట్టమొదటిగా రైతులకి వాళ్ళు ఆదుకోవాలి, ఆర్థికంగా వాళ్ళకి అండగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.